ఏపీ రాజకీయాలు కీలక దశకు చేరుకున్నాయి. సీఎం జగన్ పై రాయి దాడి వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. దీనికి సంబంధించి జగన్ వేసుకున్న బ్యాండేడ్ తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. గాయం తగిలి ఇన్నాళ్లైనా జగన్ బ్యాండేడ్ తీయకపోవడంపై వివేకా కూతురు డాక్టర్ సునీత కీలక వ్యాఖ్యలు చేశారు. బ్యాండేడ్ ఎక్కువ రోజులు వేసుకుంటే సెప్టిక్ అవుతుందన్నారు. డాక్టర్గా చెబుతున్నా గాయానికి ఉన్న బ్యాండేడ్ తీసేయాలని సీఎం జగన్ కు సలహా ఇచ్చారామె. గాయానికి గాలి తగిలితేనే త్వరగా మానిపోతుందని హితవు పలికారు.
మన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న దెబ్బ తగిలింది. I'm sorry about it, but ఒక డాక్టర్గా ఆయనకు ఒక సలహా, అట్లా దెబ్బలు ఏమైనా తగిలితే అమ్మా దయచేసి బ్యాండేడ్ పెట్టుకోకండి. బ్యాండేడ్ అట్లా డ్రెస్సింగ్ పెట్టుకుంటే లోపల చీమ పట్టి ఇంకా సెప్టిక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ బ్యాండేడ్ తీసేస్తే కొంచెం గాలికి ఆరి ఎండి త్వరగా మానుతుంది. చీఫ్ మినిస్టర్ గారికి డాక్టర్స్ ఎవరున్నారో నాకు తెలియదు, కానీ యాజ్ అ డాక్టర్ అది చూస్తూ బాధేస్తుంది that he's not getting the good advice. So request the chief minister not to put the bandaid. మన
జగన్ వి బ్యాండేడ్ డ్రామాలని ప్రతిపక్షాలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సునీత చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. నిజంగానే ఆమె జగన్ మంచి కోరి చెప్పారా, సెటైరికల్ గా చెప్పారా అనే దానిపై చర్చ సాగుతోంది. ఈ నెల 13న సీఎం జగన్ నుదుటికి రాయితో గాయమైంది. ఆ రోజు వెంటనే ఆయన ప్రచార వాహనంలోనే ప్రాథమిక చికిత్స చేయించుకున్నారు. మళ్లీ అదే రోజు రాత్రి విజయవాడ జీజీహెచ్కు వెళ్లి చికిత్స తీసుకున్నారు. ఆసుపత్రి లోపలికి వెళ్లేటప్పుడు గాయానికి చిన్న బ్యాండేజ్తో వెళ్లారు. బయటకు వచ్చేటప్పుడు చిన్న ప్లాస్టర్తోనే కనిపించారు. 2 రోజుల తర్వాత అదే గాయంపై కొంచెం పెద్ద ప్లాస్టర్ వేసుకున్నారు. అప్పటి నుంచి గురువారం వరకు వేసుకుంటున్న ప్లాస్టర్ పరిమాణం కొద్ది కొద్దిగా పెరుగుతోందని ప్రతిపక్షాలు రకరకాల విమర్శలు చేస్తున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా అసోసియేట్ ఎడిటర్ గణేష్ అందిస్తారు. Right Ganesh, over to you.
అంటే ఇప్పటివరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డికి జరిగిన గాయం పైన అనేక చర్చలు జరిగాయి, విమర్శలు జరిగాయి. అసలు ఆ గాయం సైజు ఎలా జరిగింది, దేంతో జరిగింది అనేది అతిపెద్ద చర్చ అయితే మనకి జరిగింది. ఇలాంటి పరిస్థితుల మధ్య దీన్ని ఒక్కసారిగా ఆ షిఫ్ట్ చేస్తూ ఏదైతే గాయం ఇప్పుడు ఒక చికిత్స, అంటే జరిగిన గాయానికి ఈ చికిత్స కరెక్టేనా, ఈ బ్యాండేడ్ వేసుకొని ఈ బ్యాండ్ ఎయిడ్ ఎంతకాలం వేసుకోవాలి, ఏం చేయాలి అనేది అతిపెద్ద చర్చ జరుగుతుంది. ఇప్పటికి దీనిపైన అనేక ట్రోలింగ్సే కాదు, ప్రతిపక్షాలు కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన గాయంపై చర్చ జరిగితే ఇప్పుడు గాయాన్ని జరుగుతున్న చికిత్స, జగన్ వేసుకుని ఏదైతే తన సభల్లోన దానికి బ్యాండేడ్ వేసుకున్న పరిస్థితిని టీడీపీతో పాటు దానికి ప్రతిపక్షంగా ఉన్న అనేక పార్టీలు తప్పుపడుతున్నాయి. అంటే ఈ గాయానికి బ్యాండ్ అవసరం అంటే జనాల్లో సింపతి పొందడం కోసం మాత్రమే అనేది టీడీపీతో పాటు బీజేపీ, జనసేన పార్టీలు ఒక విమర్శ చేస్తుంటే, ఇది ఖచ్చితంగా ఇంత పెద్ద గాయం కాబట్టి ఆయన ప్రాణాపాయ స్థితి నుంచి బయటికి తప్పించుకున్నారు కాబట్టి ఆయనకి ఈ బ్యాండేడ్ అవసరం అనేది జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల మధ్య సునీత, డాక్టర్ సునీత రెడ్డి అంటే వివేకా కూతురు, అంటే ఇప్పటివరకు జరుగుతున్న విమర్శలు తన తండ్రి హత్యకు సంబంధించి ప్రధానమైన విమర్శ చేస్తున్నారు. కడపలో అవినాష్ రెడ్డి పోటీకి సంబంధించి ఆయన పోటీకి అనర్హుడంటూ ఏదైతే ఆవిడ విమర్శ చేస్తున్నారు, అనేక చోట్ల ఆవిడ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి పైన అవినాష్ రెడ్డి పైన విమర్శలు చేస్తున్నారు. అంటే ఇలాంటి పరిస్థితుల మధ్య దానికి పూర్తిగా భిన్నంగా జరిగిన గాయం పైన ఒక డాక్టర్గా, అంటే ఒక సీఎంకి సలహా ఇస్తున్నట్టుగా, ఒక చెల్లెలుగా కాకుండా, అన్న దీనికి ఏదైతే గాయం జరిగిందో ఈ గాయానికి సంబంధించి చికిత్స అనేది నువ్వు తీసుకున్నట్టు కరెక్ట్ కాదు, ఈ బ్యాండేడ్ ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఇన్ని రోజులు ఉంచుకోవడం కరెక్ట్ కాదు, దీనివల్ల సెప్టిక్ అవుతుందనేది ఒక సూచన చేస్తున్నారు. ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారింది. నిజంగా జగన్ వేసుకున్న ఈ బ్యాండేడ్ చాలా వరకు అనేక మంది దీనికి ఈ యొక్క చికిత్సలో రూపంలో భాగంగానే భావిస్తున్నారు. కానీ ఇప్పుడు ఏదైతే సునీత, డాక్టర్ సునీత, ఆవిడ చాలా అనుభవం ఉన్న డాక్టరు, అపోలో లాంటి అనేక హాస్పిటల్లో పనిచేసిన అనుభవం ఉంది. అంటే ఒకటి రాజకీయం నుంచి పక్కన పెడితే ఒక వైద్యురాలిగా ఆవిడ చేసిన సలహా అనేది ఇప్పుడు కీలకాంశంగా మారుతుంది. జగన్ దీన్ని పాటిస్తారా లేదా అనేది ఒకవైపు అయితే, ఆవిడ చేసింది కేవలం వ్యంగ్యంగా చేసిందా లేకపోతే రాజకీయ విమర్శల్లో చేసిందా అనేది కూడా ఒక కోణంలో ఆలోచించాల్సిన విషయం. అంటే ఇలాంటి పరిస్థితుల మధ్య నిజంగా డాక్టర్ సునీత చేసిన ఏదైతే ఇది సూచన ఉందో, అంటే ఒక గాయానికి సంబంధించి ఎలాంటి సలహా తీసుకోవాలి, ఆ గాయానికి బ్యాండేడ్ ఎన్ని రోజులు ఉంచాలి, ఉంచడం అవసరమా లేదా, ఇన్ని రోజులు కొనసాగిస్తే నిజంగా డాక్టర్ సునీత చెప్పినట్టు దానికి ఖచ్చితంగా సెప్టిక్ అయ్యే అవకాశం ఉందా, ఇలాంటి అనేక విషయాల్ని మనం నిపుణుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు దాదాపుగా ఉస్మానియాతో పాటు అనేక ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసిన విశేష అనుభవం ఉన్న డాక్టర్ మనకి ప్రభుకుమార్, అంటే జనరల్ ఫిజిషియన్ మనకి అందుబాటులో ఉన్నారు. డాక్టర్ ప్రభుకుమార్ గారిని అడిగి దీనిపైన అంటే ఎలాంటి వైద్య చికిత్స జరగాల్సిన అవసరం ఉంది, ఈ బ్యాండేడ్ ఉన్నంత మాత్రాన నిజంగా సెప్టిక్ అయ్యే అవకాశం ఉంటుందా, ఎలాంటి సూచనలు ఆవిడ ఇచ్చింది అనేది మనం తెలుసుకుందాం. ప్రభుకుమార్ గారు నమస్తే. ప్రభుకుమార్ గారు, ఇప్పుడు సునీత చేసిన ఆ సూచన కావచ్చు, లేకపోతే ఆవిడ సలహా కావచ్చు, ఒక వైద్యురాలిగా కావచ్చు, లేకపోతే జగన్కి చెల్లిగా కావచ్చు, లేకపోతే ఇప్పటివరకు ఆమె చేస్తున్న అనేక విమర్శల రూపంలో దీన్ని తీసుకోవచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఏదైతే జగన్ పైన ఆమె ఈ బ్యాండేడ్ ఇన్ని రోజులు ఉంచుకోవద్దు, ఉంచుకోవడం వల్ల దీనివల్ల నష్టం జరుగుతుందని చెప్తున్నారు. అంటే నిజంగా ఈ బ్యాండేడ్ అనేది ఎన్ని రోజులు ఉంచుకోవాల్సిన అవసరం ఉంది? మీరు జగన్ గాయాన్ని చూశారు, అది ఒక చిన్న రాయితో జరిగిన గాయగా ఒక 3 కోణాలు ఆ గాయంలా మనకు కనిపించింది. దీన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంది? నిజంగా ముందు మన బ్యాండేడ్ కోసం మాట్లాడుకుందాం. ఇటువంటి గాయానికి అది సీఎం కావచ్చు, లేకపోతే వేరే వ్యక్తి కావచ్చు, XYZ కావచ్చు, అంటే ఎన్ని రోజులు ఉంచాల్సిన అవసరం ఉంది ఈ గాయానికి?
జనరల్గా అండి వూండ్స్లో 2 రకాల 3 రకాల వూండ్స్ ఉంటాయి. మైనర్ వూండ్స్, మేజర్ వూండ్స్, అప్పుడప్పుడు కావాలంటే మోడరేట్ వూండ్స్. మైనర్, మేజర్ అంటే పెద్ద గాయాలు, చిన్న గాయాలు లేదా మధ్యంతరమైనటువంటి గాయాలు. అయితే జనరల్గా మైనర్ వూండ్స్కి కానివ్వండి, లేదు మోడరేట్ వూండ్స్కి కానివ్వండి, భారీగా మనం బ్యాండేజ్లు వేయాల్సిన అవసరం లేదు. ఒకటి, ఇక్కడ మనం ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటున్నాం, సీఎం గారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరు అనేకమైనటువంటి సభలు పెడుతున్నారు, ప్రజల్లో మమేకం అవుతున్నారు, తిరుగుతూ ఉన్నారు. ఒక వూండ్ హీలింగ్ అవ్వడానికి జనరల్గా ఒక 1 వీక్ మినిమం టైం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఈ 1 వీక్ టైంలో వూండ్ తగ్గాలి అంటే జనరల్గా మంచి బ్యాండేజ్ వేసుకోవడం ద్వారా వూండ్లో కాస్త మాయిశ్చర్ పెరిగి మాయిశ్చర్ ఉండటం వల్ల ఈజీగా వూండ్ తగ్గుతుంది. జనరల్గా ఇది ప్రొసీజర్. ఏదైనా ఒక దెబ్బ తగిలినప్పుడు కానివ్వండి, మనం పైన మంచి ఆయింట్మెంట్, మిపిరోసిన్ ఆయింట్మెంట్ లాంటిది రాసేసి దాని మీద పెడతా ఉంటాం, లేదా బెటడిన్తో క్లీన్ చేసుకుని దాని మీద ఒక బ్యాండేజ్ పెడతా ఉంటాం. ఎప్పుడు బ్యాండేజ్ పెడతా ఉంటే వూండ్ పచ్చిగా ఉన్నప్పుడు, వూండ్ అప్పుడే ఫ్రెష్గా ఉన్నప్పుడు ఒక బ్యాండేజ్ పెట్టడం ద్వారా కొంచెం మాయిశ్చర్ ఉండటం ద్వారా ఈజీగా గాలికి, ఆ వూండ్కి, ఆ గాయానికి గాలి తగిలి ఆ గాలి తగలకుండా, ఎందుకంటే గాలిలో కూడా తేమలో కూడా కొంచెం బ్యాక్టీరియాలు ఉంటాయి కాబట్టి ఆ గాలి తగలకుండా పెట్టడం ద్వారా, మాయిస్ట్ ఉండడం ద్వారా, ఈ బ్యాండేజ్ పెట్టడం ద్వారా మాయిస్ట్ ఉండడం ద్వారా ఈజీగా తగ్గుతుంది. ఎప్పుడైతే ఓపెన్ వూండ్ ఉంటుందో అక్కడ ఏమవుతుందంటే గాలి డైరెక్ట్గా తగలటము, లేదా ప్రజలు తిరుగుతున్నప్పుడు బ్యాక్టీరియా, బయట ఉన్నటువంటి బ్యాక్టీరియా దాని మీద పట్టడం, దుమ్ము ధూళి పట్టడం, ఇవన్నీ జరగడం ద్వారా వూండ్ హీల్ అవ్వడం కాకుండా ఎక్కువ డ్యామేజ్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. జనరల్గా ఈ సందర్భంలో మనం చూసుకుంటే ఎప్పుడైతే వూండ్ ప్రజల్లోకి వస్తుందో, అంటే గాయం, ముఖ్యంగా మనకు ఆ గాయం ప్రజల్లోకి వస్తుంది, ప్రజల్లో తిరుగుతుంది, ఇలాంటి సందర్భాల్లో తప్పకుండా బ్యాండేజ్ చేసుకోవడం మంచిది. బ్యాండేజ్ చేసుకోవడం ద్వారా ఎక్కువ ఈ బ్యాక్టీరియా కానివ్వండి, తేమ, ఆక్సిజన్ లేకుండా తేమ ఉన్నటువంటి ఎయిర్ కానివ్వండి, ఇవన్నీ కూడా దాని మీద పడి ఎక్కువ ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వూండ్ తక్కువ హీలింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, ఇప్పటికీ డాక్టర్ గారు
జనరల్గా ఒక 1 వీక్ స్టేజ్ దాటిన తర్వాత, ఒక వారం స్టేజ్ దాటిన తర్వాత జనరల్గా బ్యాండేజ్ పెద్దగా అవసరం ఉండదు. దాన్ని తీసేసి మనం మామూలుగా నడుచుకోవచ్చు. మిపిరోసిన్ ఆయింట్మెంట్ కొంచెం పైన రాసుకుంటే అదే తగ్గిపోతుంది గాలిలో. కానీ ఎప్పుడైతే మనం ప్రజల్లోకి వెళ్ళటం కానివ్వండి, సభల్లోకి వెళ్ళటం కానివ్వండి, భారీగా జనసమూహంలోకి వెళ్ళటం కానివ్వండి, ఇలాంటి సందర్భంలో మాత్రం తప్పకుండా, ఎందుకంటే మన బయట తిరిగేటప్పుడు అనేకమైనటువంటి గాలిలో అనేకమైనటువంటి బ్యాక్టీరియాలు, వైరస్లు, ఫంగస్లు అన్నీ ఉంటాయి కాబట్టి అవి మన వుండ్ మీద పడి హీల్ కావడం లేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆ సందర్భాలలో తప్పకుండా బ్యాండేజ్ ప్రజల్లో తిరిగేటప్పుడు, మామూలుగా ఇంట్లో ఉన్నారనుకోండి తప్పకుండా మీరు బ్యాండేజ్ తీసేయచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఆ కొంచెం ఆయింట్మెంట్ అంటించుకుంటే ఆ వూండ్ తగ్గిపోయేటువంటి అవకాశం.
డాక్టర్ గారు, మీరు ఆ జగన్కి జరిగిన గాయాన్ని మీరు చూశారు, ఎందుకంటే టీవీలో చూశారు, అనేక సోషల్ మాధ్యమాల్లో చూస్తుంటారు. ఇటువంటి గాయానికి అక్కడ సీఎం కావచ్చు, లేకపోతే ఇంకో పర్సన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు ఆ గాయాన్ని చూశారు. ఆ గాయానికి ఎన్ని రోజులు సమయం పట్టే అవకాశం ఉంది మనకి హీలింగ్ అవడానికి?
జనరల్ 1 వీక్ నుంచి 15 డేస్ లోపల ఇలాంటి గాయాలన్నీ తగ్గిపోతాయండి. 1 week maximum time, one week నుంచి 15 డేస్ లోపల ఆ గాయం ఈజీగా హీల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పటికీ 14 రోజులైంది, అంటే 13వ తేదీన జాడి జరిగితే అప్పటి నుంచి 14 రోజులైంది. ఇప్పుడు సునీత గారు చెప్తున్నది కూడా అదే, అంటే ఇన్ని రోజులైంది కాబట్టి దానికి బ్యాండేడ్ ఉండడం వల్ల, ఈ బ్యాండేడ్ వల్ల ఇంకొంచెం బ్యాక్టీరియా వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఎంతవరకు వాస్తవం ఉంది ఇందులో?
అదే అందుకే ఎర్లీ స్టేజ్లో నేను ఏమంటున్నానంటే, ఎర్లీ స్టేజ్లో మాయిస్ట్గా ఉండటం కోసం వూండు, మనం పెట్టిన ఆయింట్మెంట్ చక్కగా ఉండటం కోసం ఒక 1 వీక్ వరకు ఈ బ్యాండేజ్ చేసుకోవడం ఉత్తమం. ఆ తర్వాత యాజ్ డేస్ ప్రొసీడ్స్, రోజులు గడిచే కొద్దీ బ్యాండేజ్ తీయటం ద్వారా ఈజీగా వుండ్ హీల్ అవ్వడానికి, ఎక్కువ మరి ఆ చెమ్మ చేరటం, బ్యాండేజ్ పెట్టడం వల్ల చెమ్మ చేరటం, బ్యాక్టీరియా చేరటం ఎక్కువ అవుతుంది. ఎక్కువైనప్పుడు మనకి ఇంకా వూండ్ హీలింగ్ డీలే అయ్యే అవకాశం ఉంది, బ్యాక్టీరియా చొరబడే అవకాశం ఉంది. ఎందుకంటే నుదుటి భాగం కాబట్టి బ్యాక్టీరియా అక్కడ నుంచి లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. చర్మం లోపల హీలింగ్ ప్రాసెస్ ఉంటుందండి. లోపల ఇన్నర్ లేయర్స్, తర్వాత సబ్క్యూటేనియస్ లేయర్స్, తర్వాత డర్మిస్, పైకి వచ్చేసే డర్మిస్, ఎపిడర్మిస్, సబ్క్యూటేనియస్ లేయర్స్, ఇలాగా స్టెప్ బై స్టెప్ 3-4 లేయర్లు ఫామ్ అవుతా ఉంటాయి. ఈ 3-4 లేయర్ లోపల కూడా బ్యాక్టీరియా వెళ్ళేది. సునీత రెడ్డి గారు చెప్పింది కూడా వాస్తవమే. ఒక స్టేజ్ దాటిన తర్వాత ఎక్కువ బ్యాండేజ్ వాడటం వల్ల ఎక్కువ చెమ్మ చేరి ఎక్కువ బ్యాక్టీరియా చేరేటువంటి అవకాశం ఉన్న మాటలో ఎటువంటి తప్పు లేదు. కానీ అట్ the same time ఇక్కడ ఇంకో విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, ప్రజల్లోకి వెళ్ళే అవసరం ఉంది కాబట్టి, ప్రజల్లో తిరిగే అవసరం ఉంది కాబట్టి, ప్రజా సభల్లో తిరిగే అవకాశం ఉంది కాబట్టి, నేను చెప్పినట్టుగా వారు ఇంట్లో ఉన్నప్పుడు తీసేస్తున్నారేమో, ఆఫీస్లో ఉన్నప్పుడు తీసేస్తున్నారేమో, అక్కడ ఎక్కువ జనతాగడి ఉండదు కాబట్టి. కానీ ఎప్పుడైతే వారు ప్రజల్లోకి వెళ్తున్నారో తప్పకుండా బ్యాండేజ్ వేసుకోవడం మంచిది. ఆ కొన్ని గంటలు ఏదైతే ప్రజాక్షేత్రంలో ఉంటారో లేదు సభల్లో ఉంటారో ఆ సమయంలో వారు బ్యాండేజ్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇందా ఎప్పటికీ బ్యాక్టీరియా డైరెక్ట్గా వెళ్ళి వూండ్ మీద పడి అప్పుడు కూడా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వూండ్ హీలింగ్ ప్రాసెస్ కోసం కూడా ఇలాంటి సందర్భాల్లో బ్యాండేజ్ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత వారు ఏదైతే మీటింగ్లు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు కానీ ఆఫీస్లో, ఇంట్లో ఉంటారు కానీ ఆఫీస్లో ఉంటారు, అప్పుడు ఆ బ్యాండేజ్ తీసేసుకోవచ్చు.
సో వారు చెప్పిన దాంట్లో ఏం తప్పులేదు. సునీత రెడ్డి గారు చెప్పిన దాంట్లో కూడా మాయిశ్చర్ ఎక్కువైపోయి కంటిన్యూస్ గా తేమ ఉండటం వల్ల బ్యాక్టీరియా పెరిగి చీమ్ బట్టి పస్ వచ్చి ఇన్ఫెక్షన్ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పడంలో కూడా తప్పులేదు. But at the same time ఇంకో విషయం మనం గమనించాల్సింది ఏంటంటే ప్రజల్లోకి వెళ్తున్నారు కాబట్టి మీటింగ్లు ఇప్పుడు భారీ బహిరంగ సభల్లో పాల్గొంటున్నప్పుడు అనేక మంది వచ్చి కలుస్తుంటారు, అనేక మంది చేతులు తగిలిస్తూ ఉంటారు, కొంతమంది దగ్గుతుంటారు.
అంటే మీరు చెప్తున్నట్టు ఇప్పుడు దానికి ఒక ప్రభుకుమార్ గారు ఇప్పుడు
ఇవన్నీ కూడా మన చర్మం మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది 3 లేయర్స్ ఫామ్ అవుతాయి. ఒక దెబ్బ మీద 3 లేయర్లు ఫామ్ అవ్వాలి. ఇంటర్నల్ లేయర్స్ కానివ్వండి, epidermis, subcutaneous layers, dermis, final గా డర్మల్ లేయర్ లాస్ట్ లేయర్ ఫామ్ అవుతా ఉంటుంది. పైంది మనకు అవుటర్ నుంచి కనిపించే లేయర్ ఫామ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఎప్పుడైతే బ్యాక్టీరియా మళ్ళీ తిరిగి ఎక్కువగా చేరినా కూడా అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ 2 అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటేమో బ్యాండేజ్ వేసుకోవాలా వద్దా. బ్యాండేజ్ వేసుకోవాలంటే ప్రజల్లోకి వచ్చినప్పుడు తప్పకుండా బ్యాండేజ్ వేసుకోవడం మంచిది. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఇంట్లో ఆఫీస్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఇంట్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఆ బ్యాండేజ్ తీసేయడం మంచిది. దాని ద్వారా ఏరేషన్ బాగా జరిగి ఆక్సిజన్ సప్లై కూడా బాగా అయ్యి బయట నుంచి కూడా వూండ్కి కాస్త గాలి పీల్చుకునే అవకాశం ఉంటుంది. ఏదైతే గాయానికి గాలి బాగా పీల్చుకుంటుందో అప్పుడు ఈజీగా వూండ్ హీల్ అయ్యేటువంటి అవకాశం, బ్రీదింగ్ అయ్యే అవకాశం ఉంటుంది వూండ్కి. బట్ ఎర్లీ స్టేజ్లో మాత్రం తప్పకుండా బ్యాండేజ్ చేసుకోవడం ద్వారా, మాయిస్ట్ ఉండటం ద్వారా ఈజీగా ఆ వూండ్ హీల్ అవ్వడానికి, ఆ వూండ్ మీద ఆ బ్యాండేజ్ ఉండడానికి మంచిది అవుతుంది. సో ఫస్ట్ 7 డేస్ కానివ్వండి, ఫస్ట్ 5 డేస్ కానివ్వండి, తప్పకుండా బ్యాండేజ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్లోగా బ్యాండేజ్ తీసేయటం మంచిది.
అంటే డాక్టర్ గారు ఇప్పుడు ప్రధానంగా మీరు చెప్తున్నది ఏదైతే దానికి మాయిశ్చరైజర్ వచ్చే అవకాశం ఉంటుందండి ఇన్ని రోజులు, అంటే ఇది 7 డేస్ దాటిపోయింది, 14 డేస్ అయింది కాబట్టి మాయిశ్చరైజర్ వస్తుంది, తర్వాత 3 లేయర్ల పొర ఉంటుంది, దానికి ఏదైతే కొంత పసపట్టే అవకాశం ఉందంటున్నారు. ఇప్పుడు సెప్టిక్ అయ్యే అవకాశం అంటే జనరల్గా మనం గాయం కోసం మాట్లాడుకుంటే ఇలాంటి వాటికి పూర్తిగా మనం ఆ బ్యాండ్ ఎయిడ్ అలాగే ఉంచితే అంటే ఆ హీలింగ్ ప్రాసెస్లో మీరు తగ్గుతుందని చెప్తున్నారు, అంటే సెప్టిక్ అయ్యే అవకాశం ఉంటుందా?
తప్పకుండా అండి. ఎప్పుడైతే మనం కంటిన్యూస్గా బ్యాండేజ్ అట్లాగే వదిలేస్తామో అది మాయిశ్చర్ ఎక్కువైపోయి కానివ్వండి, లేదు బ్యాక్టీరియా ఎక్కువైపోయి కానివ్వండి, అది డ్యామేజ్ అక్కడ వచ్చి ఫామ్ అవుతున్న లేయర్ కూడా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు తెలియదు వారు ఏ విధంగా చేస్తున్నారు. ఒకవేళ ఇంటికి వెళ్తే తీసేస్తున్నారేమో, బయటకు వచ్చినప్పుడు ఆఫీస్కి వచ్చిన బయట ప్రజల్లోకి వచ్చినప్పుడు అది పెట్టుకొని ఈజీగా దాని మీద ఎక్కువ దుమ్ము పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారేమో మనకు తెలియదు. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు, మీటింగ్లకు వెళ్ళినప్పుడు తప్పకుండా డ్యామేజ్ కాకుండా ఈ బ్యాండేజ్ వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ బ్యాండేజ్ అదే రకంగా కంటిన్యూస్గా ఇంట్లో కూడా వాడుతూ ఉంటే, ఇంట్లో ఆఫీస్లో కూడా వాడుతూ ఉంటే తప్పకుండా దాంట్లో ఈ బ్యాక్టీరియా చేరే అవకాశం ఉంటుంది, మాయిశ్చర్ ఎక్కువగా చేరే అవకాశం ఉంటుంది. అందులో ఎండాకాలం కాబట్టి ఎక్కువ ఇబ్బంది పడే స్వెట్టింగ్ కూడా చేరి స్వెట్టింగ్ వల్ల కూడా సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కానీ నాకు తెలిసి సీఎం స్థాయి లాంటి వ్యక్తికి ప్రత్యేకమైనటువంటి సలహాదారులు డాక్టర్లు ఉంటారు. వారు బయటికి వెళ్ళినప్పుడే ఆ బ్యాండేజ్ వేయొచ్చు, మళ్ళీ ఇంటికి రాగానే బ్యాండేజ్ తీసేసి ఎప్పటికప్పుడు ఫ్రెష్ బ్యాండేజెస్ వాడుతూ ఉంటారు. ఈ స్థాయిలో ఎక్కడైతే 2-3 రోజులకి బ్యాండేజ్ చేంజ్ చేసుకుంటారో వాళ్ళతో సమస్య, కానీ సీఎం లాంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకి రోజు లేదా 6 గంటలకు ఒకసారో లేదా 8 గంటలకు ఒకసారో బ్యాండేజ్ చేస్తూ చేంజ్ చేస్తున్నా ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డాక్టర్లు కంటిన్యూస్ పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. Neuro surgeons, neuro physicians, top most స్పెషలిస్టులు కూడా సీఎం గారి టీంలో ఉంటారు కాబట్టి నేను అట్లా అనుకోండి, వీరికి సెప్టిక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అని నేను అనుకోను. ఎందుకంటే వారు తరచూ చేంజ్ చేస్తున్నారో మనకు తెలియదు, తరచూ చేంజ్ చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు.
ప్రభుకుమార్ గారు, ఇప్పుడు మీరు చెప్తున్న ఇటు ప్రకారం ఇటువంటి గాయాలకి ఒక వారం రోజుల్లో హీల్ అయ్యే అవకాశం ఉంది, ఆ తర్వాత బ్యాండేడ్ అవసరం లేదంటున్నారు. అంటే బ్యాండేడ్ లేకుండా ఏదైనా ఆ లేపనాలు లాంటివి పూసి బయటికి వెళ్ళే అవకాశం ఉంటుందా? అంటే మీరు చెప్తున్నట్టు బ్యాక్టీరియా పట్టకుండా ఉండేలాగా
మా మిపిరోసిన్ లాంటి ఆయింట్మెంట్ రాసుకోవచ్చు అని నేను చెప్తున్నాను అండి. మిపిరోసిన్ లాంటి ఆయింట్మెంట్, యాంటీ బ్యాక్టీరియల్ ఆయింట్మెంట్స్ ఉంటాయి. ఈ యాంటీ బ్యాక్టీరియల్ ఆయింట్మెంట్స్ రాసుకొని కూడా బయటికి రావచ్చు.
అంటే బ్యాండేడ్ అవసరం లేదు అప్పుడు.
అప్పుడు గట్టిగా బ్యాండేజ్ అవసరం ఉంటుందండి.
మీరు చెప్పండి ప్రభుకుమార్ గారు, మీరు ఫిజిషియన్గా చాలా సీనియర్ ఫిజిషియన్గా ఉన్నారు, అనేక ఇటువంటి గాయాలను చూస్తుంటారు. ఇప్పుడు సీఎంగా జగన్మోహన్ రెడ్డికి మీరు ఇచ్చే సలహా ఏంటి? ఎందుకంటే 14 డేస్ దాటిపోయింది కాబట్టి మీరు ఒక వైద్యుడిగా, అంటే సునీత గారు చెప్పిన దాని ప్రకారం మనంతా గమనించాం కాబట్టి మీరు ఒక వైద్యుడిగా ఏం సలహా ఇవ్వదలుచుకున్నారు?
ఇక్కడ మనం గమనించాల్సిందండి, వారు నా పేషెంట్ కాదు, నేను ఆయనకు సలహా ఇవ్వడానికి ఫస్ట్ పాయింట్.
సీఎం ఆయన మరి సీఎం.
ఓవరాల్ వ్యూగా ఆయన సీఎం స్థాయిని పక్కన పెట్టేసి ఓన్లీ ఒక పేషెంట్గా ఒక పబ్లిక్లో ఒక గాయం తగిలితే 15 రోజుల దాకా ఉంచాలంటే ఉంచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది మైనర్ వూండ్ కాబట్టి. నేను ఇందా చెప్పినట్టుగా ఒక 7 డేస్లో జనరల్గా వూండ్స్ హీల్ అవుతూ ఉంటాయి. 7 to 15 days లోపల వూండ్స్ పూర్తిగా హీల్ అవుతాయి. కాబట్టి జనరల్గా మనం చెప్పేది ఏంటంటే అదర్ పేషెంట్స్ లాగా గనక భావిస్తే వారికి మీద నుంచి బ్యాండేజ్ అవసరం లేదు అనిపిస్తా ఉంది. బ్యాండేజ్ని వారు అంత రెగ్యులర్గా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ వా వుండ్ స్టేజ్ ఎట్లా ఉంది చూస్తున్నటువంటి పరీక్షిస్తున్నటువంటి వైద్యుడు బాగా తెలుసు కాబట్టి వారు ఎందుకు అడ్వైస్ చేశారో మనకు తెలియదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, డెప్త్ ఆఫ్ the wound ఎంత ఉంది, ఆ హీలింగ్ ప్రొసీజర్ 2-3 స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్ని వారు గమనిస్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వైద్యులు, ఆన్ గ్రౌండ్ ఉన్నటువంటి వైద్యులు వారిని పరీక్షిస్తుంటారు కాబట్టి వారు ఎందుకు వేయాలనుకుంటున్నారో ఫర్దర్గా లేదు బయటకు వచ్చినప్పుడే వేస్తారని నేను చెప్పాను. బయటకు వచ్చినప్పుడే వేస్తున్నారా, లోపల ఇంట్లో వేయకుండా ఉంచుతున్నారా, ఆఫీస్లో వేయకుండా ఉంచుతున్నారా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి విషయాలు. ఎందుకు ఈ పరిగణలోకి తీసుకోవాలంటే మనం కామెంట్ చేసే సీఎం స్థాయి లాంటి వ్యక్తిని కాబట్టి తప్పకుండా వారి డాక్టర్స్, వారి బృందం, వారందరూ కూడా ఈ విషయాలన్నింటినీ పూర్తిగా అవగాహనలోకి తీసుకుంటారు. సర్జన్స్ కానివ్వండి, అక్కడ ఉన్న న్యూరో సర్జన్స్ కానివ్వండి, నిష్ణాతుల వైద్య నిపుణులు కానివ్వండి, వారు చూస్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా వారు సెప్టిక్ అవ్వకుండా కానీ అసలు బయటికి వెళ్తేనే వారికి, ఎందుకంటే ఎక్కువ జనసమూహంతో వాళ్ళు కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎక్కువ పీపుల్తో మింగిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో వారు జనాలు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ నోటి తుప్పట్లు కానివ్వండి, దగ్గు కానివ్వండి, లేదు గాలిలో ఉన్న బ్యాక్టీరియా ఉంటే ఎక్కువ వారి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవడంలో తప్పులేదు. ఆ విధంగా బ్యాండేజ్ చేసి ఆ వూండ్ మీద ఎక్కువ పడకుండా తర్వాత ఇంటికి రాగానే లేదా ఆఫీస్కి రాగానే ఆ వూండ్ ఆ బ్యాండేజ్ తీసేటువంటి, ఎందుకంటే సీఎం గారి స్థాయికి తప్పకుండా ఒక న్యూరో సర్జన్ లాంటి సూపర్ స్పెషలిస్టే పక్కన ఉండుండొచ్చు. కాబట్టి ఇలాంటి విషయాల మీద మనం కొంచెం కామెంట్ కేర్ఫుల్ గా చేయడం మంచిది. ఎందుకంటే అక్కడ చేస్తున్నటువంటి డాక్టర్ యొక్క ప్లానింగ్ ఏ విధంగా ఉందో మనకు తెలియదు కాబట్టి జనరల్ గా మనం అనేక రకాల మాటలు మాట్లాడచ్చు, కానీ బట్ ట్రీటింగ్ డాక్టర్ అక్కడ వైద్య డాక్టర్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారో ఇంపార్టెంట్ గా తీసుకోవాలి.
Right doctor గారు, thank you Prabhu Kumar గారు, thank you. ఇది రాధిక, టోటల్గా చూస్తే అంటే ఏదైతే గాయం మనకి జనరల్ ఫిజిషియన్స్ కావచ్చు, ఇటువంటి సీనియర్ డాక్టర్లు కావచ్చు, ఒక గాయం కావచ్చు, ఒక సర్జరీ కావచ్చు జరిగినప్పుడు దాదాపు వారం రోజులు హీలింగ్ అవుతుంది. కాబట్టి దానికి ఆ తర్వాత దాన్ని స్టిచెస్ పడినా లేకపోతే మరో రూపంలో ఉన్నా సరే దానికి ఒక బ్యాండేడ్ వేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఒక మనకి ఏదైతే ఆయింట్మెంట్స్ ఉంటాయి, ఆయింట్మెంట్స్ పెట్టుకొని బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది కానీ అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక గాయం అనేది బ్యాక్టీరియా పడుతుంది. ఉన్న 3 లేయర్లు ఏదైతే ఉన్నాయో చర్మానికి వీటి వరకు వెళ్ళిన తర్వాత దానికి పసపట్టడంతో పాటు ఖచ్చితంగా దీనికి సెప్టిక్ అయ్యే అవకాశం ఉందనేది ఒక డాక్టర్లు హెచ్చరిక చేస్తున్నారు. ఇప్పుడు సునీత కావచ్చు, మరి డాక్టర్ సునీత కావచ్చు, ఆయన చెల్లెలుగా కావచ్చు, లేకపోతే ఒక డాక్టర్గా కావచ్చు, మరోవైపు పబ్లిక్లో ఉన్న డాక్టర్స్ ఏదైనా జగన్మోహన్ రెడ్డికి ఆకాంక్షించి ఆయన తొందరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్న డాక్టర్లు కావచ్చు, వీళ్ళంతా కూడా చెప్తున్న మాటల ప్రకారం ఖచ్చితంగా వారం రోజుల తర్వాత బ్యాండేడ్ ఉండడానికి వీల్లేదంటున్నారు. ఆయన శ్రేష్ఠ దీన్ని తీసేసి ఒక ఏదైతే ఒక ఆయింట్మెంట్స్ ఉన్నాయో ఇవి తీసుకొని ప్రయాణం ఆయన యాత్రలు కొనసాగించాల్సిన అవసరం ఉందనేది ప్రధానంగా సూచన చేస్తున్నారు.
Right, thank you.